రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్కాపురం మన కుంట బ్రాంచ్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఈ రైతులు దర్శి దగ్గర నుంచి వచ్చారు. వీళ్ళు తానా తానం చింతల
తానా తానా
కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు, కొమ్మిశెట్టి కోటేశ్వరరావు,
రైతు పేరు కోటేశ్వరరావు, మీ పేరేనా?
నారాయణమూర్తి.
నారాయణమూర్తి, మీ పేరేనా?
అక్కేశ్వరరావు.
అఖిలేశ్వరరావు.
అక్కేశ్వరరావు.
వీళ్ళు దర్శి దగ్గర నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు దాకా వీళ్ళు వేరే కంపెనీ మందులు వాడారు. అయితే మరి వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయో ఏంటో తెలియదు. ఇప్పటి నుంచి మన మందులు, మన నికితా ప్రొడక్ట్స్ స్టార్ట్ చేస్తున్నారు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. ఒక కోత కోసిన తర్వాత రెండో కోతకి మనం సెట్ చేసుకోవడానికి ఇప్పుడు ఇది ఇస్తున్నాం కదా రూట్ పవర్ ప్యాకెట్, ఆ డ్రిప్ కిట్లో పెట్టుకునేది కానీ లేకపోతే బలం మందులతో పాటు కలిపి చల్లుకునేది ఉంటుంది, అది పెట్టుకోవాలి. దాని తర్వాత బీటీ స్పెషల్, ఎంటీ స్పెషల్, దాని తర్వాత ఫ్లేము, బుల్లెట్, ఇవన్నీ కూడా ఎర్రనల్లిని కంట్రోల్ చేసి కాపుని బాగా నిలబడేటట్టు చేస్తాయి అన్నమాట. ఇవి ప్రతి రైతు వాడుకుంటే రెండో క్రాప్ కూడా బాగా సెట్ అవుద్ది. మొదటి కోత కోసిన తర్వాత చేను అనేది మొత్తం డేలా పడిపోద్ది. దాన్ని మళ్ళీ మనం సెట్ చేసుకోవాలంటే మేము చెప్పింది మొత్తం మీరు పాటించాలి. వీటన్నిటితో పాటు మంత్రా వేస్తాం, తర్వాత పండాకు తెగులకి, బూడిద తెగులకి, వీటికి 10x power all clear, ఇట్లా రకరకాలు ఉన్నాయి. మన ఈ వీడియోలు ఫాలో అయ్యి మీరు జాగ్రత్తగా వాడుకుంటే 3-4 కోతలు బాగా కోసుకోవచ్చు అని చెప్పి కూడా నేను మీ అందరికీ ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం రైతు మాటల్లో విందాము, వీళ్ళు అసలు నికితా ప్రొడక్ట్స్కి ఎందుకు వచ్చారు, ఇప్పుడు ఇంతకన్నా ముందు ఏం మందులు వాడారు, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు వినోద్ గారు?
2 ఎకరాలు సార్.
2 ఎకరాలు. నువ్వన్నా?
నేను 2 ఎకరాలు.
నువ్వు 3 ఎకరాలు.
ఏ 3 ఎకరాలు.
ఏ వెరైటీలు వేసారు మీరు?
తేజాల
22 తేజాలు.
తేజాలు, తేజ సెగ్మెంట్.
22.
అందరు తేజాలేనా?
అన్నారు తేజాలు.
ఇప్పుడు ఒక కోత కోసారా మీరు?
కొయ్యలేదు సార్ ఇంకా.
నేను కోసా సార్.
వాళ్ళు కోసారు, మేము ఇంకా కొయ్యలేదు. కొయ్యాలి అంటే మన ముఠా దొరక్క లేట్ అయింది.
ఇప్పుడు మన నికితా ప్రొడక్ట్స్ ఇప్పుడు ఇవాళ ఇది జనవరి 3వ తారీఖు ఈరోజు. ఇప్పుడు దాకా మీరు ఏం మందులు కొట్టారు?
మామూలుగా పొన్ను స్వామి కొట్టాము, మామూలుగా ఈ మందులు కొట్టాము. అవి మాకు ఏమో కొద్దిగా
ఇంగ్లీష్ మందులు.
వేరే కంపెనీ మందులు, nune mandulu వాడారు,
nune mandulu పొన్ను స్వామి వాడాము, 9 డోసులు వేసాము, కెమికల్ మందులు వాడాము.
కెమికల్ మందులు వాడారు. వేరే కంపెనీ 9 డోసులు వాడారు.
9 డోసులు అవి వాడాము.
దాంట్లో రిపీట్ ఏం లేదు, రిపీట్ లేదు.
అవి ఏమో మాకేం రిజిస్టర్ తెలియలేదు. మేము నిరుడు వాడాం కాబట్టి మాకు కొద్దిగా బాగున్నాయి.
రిజల్ట్ ఇప్పుడు ఆ వేరే కంపెనీ రిజల్ట్ బాగోలేదా?
ఆ రిజల్ట్ బాగు మాకేం నచ్చలేదు సార్ అది.
9 డోసులు కొట్టినా కూడా మీరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది.
మళ్ళీ ఎర్రనల్లి mudatha వచ్చేసింది. మేము అందుకని నిరుడు సంవత్సరం మిగతా మందులు లాస్ట్లో వాడాము.
మిగతా మందులు లాస్ట్లో వాడారు,
స్టార్టింగ్ నుంచి
స్టార్టింగే వాడాము.
స్టార్టింగ్ వాడారు.
స్టార్టింగే వాడితే బాగున్నాయి. అందువల్ల మళ్ళీ మేము వాళ్ళకి హైదరాబాద్ ఫోన్ చేసి కుంట దగ్గర ఉన్నాయని వాళ్ళ నెంబర్ చెప్తే మేము ఇక్కడికి వచ్చాం సార్.
మరి ఇప్పుడు నిరుడు వాడారు, ఈ మందుల గురించి తెలుసు కదన్నా, మళ్ళీ అటు ఎందుకు పోయారు మీరు ఆ కంపెనీకి?
అటు ఎందుకంటే ఇంకా ఊరు మొత్తం అటే వెళ్తుంటే మేము ఒక్కళ్ళం అటే వెళ్ళాం.
మా పక్క ఊరోళ్ళు వీళ్ళు 2 సంవత్సరాలు వాళ్ళు వాడుతున్నారు పొన్నస్వామి.
మేము నిరుడు నలుగురు మేము తెచ్చింది
ఓకే,
మేము నలుగురు సపరేట్గా కారు పెట్టుకుని ఆడికి వెళ్ళాక మేము వాళ్ళతో పాటు ఇంకా సరే ఇది ఏ నూనె
వాళ్ళతోటి పాటు వెళ్ళాం.
వాళ్ళతో పాటు తెప్పించుకున్నారు.
మందులే అయ్యే నూనె మందులే కదా అని చెప్పి వెళ్ళాము.
తెప్పించుకున్నాం,
వెళ్తే మాకు నచ్చలేదు, అవి రిజల్ట్ కనపడలేదు.
ఇప్పుడు nune mandulu, మన nune mandulu చూశారు కదా, ఇప్పుడైతే
రిజల్ట్ ఏం లేదు.
చూసాం.
బయట తీ ఒకసారి. ఇందులో ఉంది నూనెనా లేకపోతే కెమికల్స్ ఉన్నాయా చెప్పండి?
ఒకసారి చూడండి, ఇందులో నూనె ఉందా, కెమికల్ ఉందా?
నూనె ఉంటుంది సార్, అది నూనె ఉంటుంది.
పోయిన సంవత్సరం కొట్టాం కదా నూనె
ఇప్పుడు నేను కూడా మీకు ఈ ఫ్లేమ్ అనేది ఇస్తున్నా కదా, ఇది ఎర్రనల్లికి.
అదే
ఇప్పుడు ఎలాంటివి మేము రెగ్యులర్గా ఇస్తున్నాం, ఇవ్వట్లేదు కదా. ఇప్పుడు ఎర్రనల్లి కోసమని ఇది ఇస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు ఇది తక్కువ రేట్ అనమాట.
ఆ! ఆ!
ఒక డోసు వచ్చేసి మీకు 1100 లోపులో, దోమకి పురుగులకి అన్నిటికీ.
ఆ!
ఏది ఇంకో ప్యాకెట్ కూడా ఇస్తారు దీంతో పాటు.
ఇదిగో
బుల్లెట్.
ఇది ఇప్పుడు మీ ఏరియాలో చాలా మంది వాడుతున్నారు. మీరు వాళ్ళ తోటలు ఏమైనా చూసి వచ్చారా, లేకపోతే ఎలా వచ్చారు మీరు?
మనం అయితే ఎవరు చూడలేదు సార్, మనకి రిజల్ట్స్ బాగుందని మళ్ళీ వచ్చాం మేము.
నేను పోయిన సంవత్సరం వాడాం కాబట్టి మేము బాగున్నాయి, మేము డైరెక్ట్గా
అది
మీరు వాడారు కాబట్టి బాగున్నాయని మళ్ళీ ఏడు వచ్చారు.
మళ్ళీ
మీరు చేసిన పొరపాటు ఏంటంటే మధ్యలో ఇటు వస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది.
ఫస్ట్ అటు బాగుండా ఇటే రావాల్సింది, మేము చేసిన తప్పు అది. అది
ఇవాళ మేము చాలా తోటలు చూసుకుంటా వచ్చాం, ఎక్సలెంట్గా ఉన్నాయి తోటలు. మొదటి కోతకే 15 క్వింటాలు దిగుబడి రావడం జరిగింది ఒక్కొక్కరికి. ఇదండి పరిస్థితి. ఇప్పుడు రైతులు అనుమానాలతోటి గానో లేకపోతే వాళ్ళకి ఏదైనా కుదరకు వేరే వేరే కారణాల వల్ల ఆ లోకల్లో దొరికే కెమికల్ మందులు వాడటం, లేకపోతే వేరే కంపెనీ వాళ్ళే వాడటం, ఇవన్నీ జరుగుతుంది. నేను వేరే కంపెనీ మందులు వాడుకోండి, బాగుంటే వాడుకోండి. ఫైనల్గా రైతు అనే వాళ్ళు బాగుండాలి. ఒక 10 రూపాయలు వెనకేసుకుని చేసుకోవాలి, కానీ మనం ఏది పడితే అది వాడి అప్పులు పాలయ్యి ఇబ్బంది పడేది అలాంటి పరిస్థితి ఎవరు తెచ్చుకోవద్దు మీరు. కాబట్టి ప్రతి రైతు కూడా మేము చెప్పే వీడియోలలో ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకొని మేము చెప్పేవన్నీ విని పాటించండి. మంచి దిగుబడులు తీసుకుంటారు, అసలు అందులో ఎటువంటి డౌటే లేదు. ఈ జనవరి నెల పోయిన సంవత్సరం కూడా నేను ఇదే చెప్పాను, జనవరి నెల అయిపోయిన తర్వాత వాతావరణంలో మార్పు వస్తుంది. లాస్ట్లో మనం ఒక 3-4 రౌండ్లు కొట్టినా కూడా ఏ అసలు ఊరకపోతుంది అన్నా కూడా తోట ఒక 10-15 క్వింటాలు అయింది, అందులో అనుమానమే లేదు. మీరు పెట్టుబడులు అన్నీ పోయి ఎంతో కొంత మిగిలిద్ది లాస్ట్లో ఒక 4-5 రౌండ్లు కొట్టుకున్నా కూడా. ఇది అందరూ మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఒక క్యాలెండర్ చూపియన్నా ఒకసారి. ఇప్పుడు మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా మొత్తం ఇక్కడ రాసాం మేము, డోసులు రాసాము, ఏ మందు దేనికి పనిచేస్తుంది, ఏది ఎలా కొట్టుకోవాలనేది క్లియర్గా రాసాము ఈ క్యాలెండర్లో. ఈ క్యాలెండరు పంచాంగం క్యాలెండరు, క్యాలెండర్తో పాటు కింద ఇది రూట్ పవరు దేనికి పనిచేస్తుంది, దాని డోసు ఏంది, ఎట్లా వాడుకోవాలనేది కూడా రాసాము. ప్రతి దానికి కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఇది వచ్చేసి అమృత్ పవరు షైను గ్రోవెల్, ఇది ఎలా కొట్టుకోవాలి, ఎంత మోతాదు ఏంటనేది కూడా ఇక్కడ రాయటం జరిగింది. ఇది క్యాలెండరు మొత్తం అన్నీ ఉంటాయి దీంట్లో, మీరు ఒకసారి చూడండి. ఇది ప్రతిదీ డోసు, పంటలు దేనికి కొట్టుకోవాలా, ఎట్ట కొట్టుకోవాలనేది కూడా రాసాం. అట్లా ప్రతిదానికి ఇచ్చాం. ఫినిష్ పటాసు, రీఫాము, ఇట్లాగా ప్రతి మన డోసులు ఉన్న ప్రతి దానికి కూడా ఎట్లా ఎట్లా వాడుకోవాలి, దేనికి దేనికి పనిచేస్తుంది అనేది కూడా ఇవ్వటం జరిగింది క్యాలెండర్లో. ఇవన్నీ కూడా రైతులు మీరు ఇంట్లో తగిలించుకొని సందర్భాన్ని బట్టి ఎప్పుడు అవసరమైతే అప్పుడు దాని ప్రకారంగా ఈ క్యాలెండర్ చూసి కూడా మీరు మందులు వాడుకోవచ్చు. ఇక్కడ ఇచ్చాం అన్ని 10x బాక్సులు దేనికి దేనికి పనిచేసేది అన్నీ కూడా ఇచ్చామన్నమాట. ఇట్లా ప్రతి దాని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది, దేనికి దేనికి పనిచేస్తుంది ఏందనేది. ప్రతి రైతు కూడా ఈ రోజు నుంచి బుక్ చేసుకునే వాళ్ళు క్యాలెండర్ అడిగి తీసుకోవాలని చెప్పి కూడా నేను మీ అందరికీ మనవి చేస్తున్నా. క్యాలెండర్లో అన్ని ఇన్ఫర్మేషన్ ఉంటుంది మన ప్రొడక్ట్స్ గురించి, దాని ప్రకారం మీరు చూసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదన్నా, ఈ క్యాలెండర్ చూసుకున్నా కూడా అర్థమైపోద్ది.
అదే అదే
ఇప్పుడు ఫ్లేమ్ అని మీకు ఇచ్చిన డబ్బా ఇక్కడ రాసినాం కదా,
అదే అదే
140 లీటర్ల నీళ్ళలో ఒక ఎకరానికి కొట్టుకోవాలి. అట్లా ఈ క్యాలెండర్ చూసుకొని కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు మందులు.
Okay
ఇది ఈరోజు మన నికితా కిసాన్ సేవా కేంద్రం నుంచి ప్రతి రైతు ఇక్కడ ఈ మార్కాపురం, దర్శి, పొదిలి, దోర్నాల, ఈ ప్రకాశం డిస్టిక్, ఈ సరౌండింగ్స్లో వాళ్ళందరికీ కూడా మన నికితా కిసాన్ సేవా కేంద్ర కుంట బ్రాంచ్ అందుబాటులో ఉంటుంది. అక్కడ నెంబర్ చూస్తే 9010602666 కుంట బ్రాంచ్ నెంబరు. బ్రహ్మ ఇటు ఒకసారి. ఇక్కడ మన కుంట బ్రాంచ్లో బ్రహ్మ సూపర్వైజర్ ఉన్నాడు. నెంబర్ చెప్పు.
9010602666.
ఇది నెంబరు. ఫోన్ చేసి మీరు ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు.
okay sir, thank you.
ధన్యవాదాలు అన్న. Thank you.